సో అందరికీ నమస్కారం వికారాబాద్ ప్రజావాసులందరికీ నమస్కారం అందరికీ తెలిసిన విషయం ఇండియన్ మెటరాలజికల్ డిపార్ట్మెంట్ ఐఎండి అంటాము ఐఎండి ద్వారా మనకి వికారాబాద్ మేదక్ సంగారెడ్డి మూడు జిల్లాల్లో రేపు నుంచి సెవెంటీన్త్ వరకు హెవీ వెరీ హెవీ ఎక్స్ట్రీమ్లీ హెవీ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ ఉన్నాయి సో రెయిన్స్ ఇప్పుడు మామూలుగా పడట్లేదు ఒక అవర్ రెయిన్ ఉంటే టూ త్రీ డేస్ మెల్లమెల్లగా పడుతుంటుంది అలాగా కాకుండా ఒక సడన్లో వన్ అవర్లో మూడు రోజుల్లో పడాల్సిన రెయిన్ ఒక్క గంటలో పడుతుంది కాబట్టి ఫ్లాష్ ఫ్లడ్ కానీ సడన్గా ఫ్లడ్స్ కానీ అలాగా మనము సందర్భాలు వేరే రాష్ట్రాల్లో మన రాష్ట్రంలో చూస్తున్నాము సో కాబట్టి ఇది మనకి ఐఎండీ నుంచి హెవీ రెయిన్ ఫోర్కాస్ట్ కాస్ట్ ఉంది సిటిజన్స్కి వికారాబాద్ ప్రజల వాసులకి మూడు రకంగా మనం ఇన్ఫర్మేషన్ తెలియచేయాలి అని అనుకున్నాము నిన్న గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మంత్రి వారు ఇన్ఛార్జ్ మంత్రి వారు స్థానిక శాసనసభలో వారు కూడా ఫోన్లో మాట్లాడడం జరిగింది దాని ప్రకారం మూడు నిర్ణయాలు మనము తీసుకున్నాము రేపు అన్ని స్కూల్స్కి అంగన్వాడీస్కి సెలవు ఉంటుంది అండి ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ కానీ ఎలాగో ఎల్లుండి మనకి ఫిఫ్టీన్త్ ఆగస్ట్ని ఉంది రేపు అయితే మనము అడిషనల్గా లీవ్ ఇస్తున్నాము దాని చే దా చేసేసి మీ పిల్లలకి సేఫ్గా ఇంట్లో ఉండండి స్టాఫ్ కానీ వస్తారు అంగన్వాడీ స్టాఫ్ కానీ మన స్కూల్ స్టాఫ్ కానీ బట్ స్టూడెంట్స్ షుడ్ నాట్ కమ్ అవుట్ ఆఫ్ ద హౌజెస్ అనమాట సెకండ్ థింగ్ ఏమైనా టాల్ బిల్డింగ్స్ దగ్గర టాల్ స్ట్రక్చర్స్ దగ్గర టాల్ ట్రీస్ కానీ టాల్ పోల్స్ కానీ అక్కడ మీరు నిల్చోకండి లాస్ట్ టైం కూడా టూ ఆర్ త్రీ కేసెస్ మన దృష్టిలో వచ్చినాయి పిడుకులు పడేవారు పాపం చనిపోయారు సో ఎప్పుడైనా లైటింగ్ ఉంటే టాల్ స్ట్రక్చర్స్ దగ్గర వస్తే పొటెన్షియల్ ఎనర్జీ ఉంటుంది కాబట్టి దయచేసేసి టాల్ బిల్డింగ్స్ దగ్గర మనకి మనము ఉండకూడదు అసలు అయితే మనము ఇంట్లో ఉండాలి అసలైన అవసరం ఉంటేనే ఇంటి నుంచి బయట రండి అదర్వైజ్ ప్లీజ్ బీ సేఫ్ లైఫ్ ఉంటేనే అంతా ఉంటుంది థర్డ్ ఇంపార్టెంట్ నోటీస్ అంటే అనంతగిరి యూజువల్గా ఇప్పుడు లాంగ్ వీకెండ్ లాగా కూడా వస్తుంది ఎక్కువగా హైదరాబాద్ ఉన్నవారు ఇక్కడ వస్తారు టూరిజం రూపంలో సో దిర్ విల్ బి నో బోటింగ్ నో ట్రెక్కింగ్ యాక్టివిటీ టిల్ సండే అనమాట దయచేసేసి మీరు కూడా మీ ఇంట్లో ఉండండి అనంతగిరి దగ్గర దయచేసేసి పర్యాటకులు ఎవరికి అనుమతి ఉండదు మీరు కూడా ప్లీజ్ డోంట్ ట్రై టు కమ్ అవుట్ ఆఫ్ దర్ హౌజెస్ మీరు మీ ఇంట్లో ఉండండి మనం ఇక్కడ వస్తే కూడా మేము ఏమైనా టూరిస్ట్ యాక్టివిటీస్ని అలౌ చేయము టిల్ ద సండే ఫోర్త్ పాయింట్ ఇస్ మనం ప్రతి మండల్లో కానీ ప్రతి డివిజన్లో జిల్లాల్లో ఇప్పుడు మీడియా ద్వారా ఇంపార్టెంట్ ఉన్న నెంబర్స్ విద విడుదల చేస్తాము ఏమైనా ఏమైనా సమస్య ఉంటే మీకు ఏమైనా నష్టం ఉంటే ఏమైనా లాస్ ఆఫ్ లైఫ్ కానీ ప్రాపర్టీ కానీ అనిపిస్తే మీరు దయచేసి మనకి చెప్పండి మనం ఖచ్చితంగా పోలీస్ యంత్రం కానీ మన యంత్రం కానీ మీ సర్వీసెస్లో అందుబాటులో ఉంటాము థ్యాంక్ యూ సార్